Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్యాయంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరు కొరకు వాళ్ళల్లో వాళ్ళు మర్డర్ చేసుకుంటే వెల్దుర్తి మండలం ఒక గ్రామంలో, దాంట్లో కక్షతో కుట్రతో రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. కోర్టు మరి ఆదేశాల మేరకు ఆయన సమయానికే లొంగిపోవటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేమందరం కూడా ఆయన్ని కలవటం జరిగింది. వస్తూ వస్తూ నేను అనుకున్నా, అన్నదమ్ములు ఎక్కడన్నా మెత్తబడి ఉంటారేమో, బాధలో ఉంటారేమో అని. కానీ రామకృష్ణారెడ్డి గారి ధైర్యాన్ని చూస్తుంటే, అన్నదమ్ముల ధైర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ఈరోజు అర్థమవుతుంది మాకు. మరోసారి అక్రమంగా కేసులు పెట్టారు, ఎదుర్కొందామన్నా. అన్యాయంగా జైల్లో పెట్టారు, సరే టైం వస్తుందన్నా. మౌలిక సదుపాయాలు కూడా కోర్టు నుంచి కోర్టులో గెలిచి ఒక మాజీ ఎమ్మెల్యేకి లేదు ఒక పౌరుడికి ఉండాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు జైళ్లలో మరి అందుబాటు చేయట్లేదు. అది ఆహార రీత్యా కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, తాగునీరు కావచ్చు, దాన్ని కూడా నిత్యం పర్యవేక్షణలో పెట్టి ఒక కక్షపూరితమైన వాతావరణం ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూడలా. ఎప్పుడు ఈ రకమైన రాజకీయ వాతావరణం ఒక ఫ్రాక్షన్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, పాలన కాదు. సరే మీరు నేర్పిస్తున్నారు, రేపు అవే పాఠాలు అవుతాయి. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్న పాఠాలు రేపు గుణపాఠాలు అవుతాయి తెలుగుదేశం నాయకులకి. అర్థం చేసుకోండి, ఎవరికీ శాశ్వతం కాదు. మీరు చూశారు కదా, మీరేమో ఎలవల్ల మీరు గెలిచారా ఏంది? కానీ తప్పుడు సాంప్రదాయం, ఒక పార్టీలో చంపుకుంటే వేరే పార్టీ వాళ్ళని పెట్టడం, జైళ్లకు వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఇప్పుడు మీ ఫ్రాక్షనిజంలో ఇది పరిపాటి అయిపోయింది. అయినా రామకృష్ణారెడ్డి గారు, అతని సోదరుడు వెంకట్రామరెడ్డి గుండె నిబ్బరంతో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కొరకు, వైఎస్ఆర్సీపీ పార్టీ కొరకు, మాచర్లలోని ప్రతి కార్యకర్త కొరకు చివరిదాకా పోరాటం చేయడానికి దృఢ నిశ్చయంతో ఉన్నారు. తప్పకుండా త్వరలోనే ఆ దేవుడి దయ వల్ల హైకోర్టులో ధర్మం న్యాయం గెలుస్తుంది, వాళ్ళు బయటకు వస్తారు. పల్నాడులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే వరకు మా అందరి పోరాటం కొనసాగుతుంది.